ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
గతంలో పట్వారీ వ్యవస్థ రద్దు కావడంతో కరణం నియోగ బ్రాహ్మణులు అన్ని విధాలుగా ఆర్థికంగా చితికిపోయారని తెలంగాణ కరణం నియోగ బ్రాహ్మణ సేవా సంఘం రాష్ట్ర తొలి మహిళా అధ్యక్షురాలు జయశ్రీ అన్నారు. ఒకవైపు రేషన్ కార్డులు లేక, ఆరోగ్యశ్రీ కార్డులు లేక ఎంతో ఇబ్బంది పాలవుతున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా తమ పిల్లలకు ఎటువంటి రిజర్వేషన్లు కానీ ప్రభుత్వ ప్రోత్సాహకాలు లేకపోవడం బాధాకరమని ఆమె అన్నారు.
గ్రామాలలో పట్వారీలు లేకుండా పోయారని, తమ పిల్లలు ఏదో చదువులతో ఎక్కడెక్కడో సెటిల్ అవుతున్నారని ఆమె అన్నారు. మరికొన్ని గ్రామాల్లో పట్వారీల కుటుంబాలు గడవక ప్రభుత్వం నుండి ప్రోత్సాహం అందక ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారని ఆమె గుర్తు చేశారు. పట్వారీ వ్యవస్థ రద్దు, సీలింగ్ యాక్ట్ తదితర విషయాలలో పట్వారీలు సర్వం కోల్పోయారని ఆమె అన్నారు. అందువల్ల కరణం నియోగ బ్రాహ్మణ కుటుంబాలకు అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డుతో పాటు విద్యార్థులకు ప్రోత్సాహకాలు, స్కాలర్షిప్, ఉచిత విద్య తదితర ప్రభుత్వం నుండి అందించాలని ఆమె డిమాండ్ చేశారు. బుధవారం మిత్రా న్యూస్ ఛానల్ స్టూడియోలో ఆమె మాట్లాడారు.
సమాజంలో పురుషులతో పాటు మహిళలు కూడా అన్ని రంగాల్లో ముందుకెళ్లాలని, తద్వారా సమాజం, దేశం బాగుపడుతుందని నమ్మే వ్యక్తి ఆమె. గతంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి మహిళల అభివృద్ధి కోసము రాజకీయంగా ఎదగాలనే దృఢ సంకల్పంతో టీడీపీ పార్టీలో జిల్లా మహిళా అధ్యక్షురాలు కూడా పనిచేశారు. ఈ నేపథ్యంలో మహిళలను అందరినీ సంఘటితపరిచి వారిని ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్లాలనే మెయిన్ కాన్సెప్ట్తో ముందుకెళ్తున్నారు. ప్రస్తుతము సెన్సార్ బోర్డు సభ్యురాలుగా ఉన్నారు. అదేవిధంగా ఎం ఇప్పుడు టీకేఎన్పిఎస్ అంటే తెలంగాణ కరణం నియోగి బ్రాహ్మణ సంఘం ఏకైక మహిళ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు గారు అధ్యక్షురాలుగా ఉన్నారు. మేడము మన మన మిత్రానుష్ ఛానల్కి వచ్చింది. అసలు మేడం ఫ్యూచర్ పొలిటికల్ ఏ విధంగా ఉండబోతుంది, మహిళల సంక్షేమం పట్ల ఏదైనా అసలు కార్యక్రమాలు ఏమైనా చేయబోతున్నారని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మేడం నమస్తే. మేడం, మీరు దాదాపుగా ఒక దశాబ్దం కావచ్చు, ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా మహిళల మహిళలు ఆర్థికంగా రాజకీయంగా ఎదగాలని ఎన్నో కార్యక్రమాలు, ఉద్యమాలు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. మేడం, ప్రస్తుతం కూడా మీరు మన తెలంగాణ కరణం నియోగి బ్రాహ్మణ సేవా సంఘం కూడా ఏకైక మహిళా అధ్యక్షురాలుగా ఉన్నారు. అసలు ఈ కార్యక్రమాలు అంటే ఈ ఈ సంఘం అనేది ఎందుకు ఏర్పడింది, దీనికి సంబంధించి లక్ష్యాలు ఏంది, అంటే ఈ జాతి కోసం చేస్తున్న కొన్ని కొన్ని రకాల కార్యక్రమాలు మీరు ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు చెప్పండి మేడం.
నమస్కారం అండి. మిత్ర ఛానల్ వాళ్ళకి ఈరోజు మా టీకేఎన్బిఎస్ నుంచి వాయిస్ వినిపించడానికి అవకాశం ఇచ్చినందుకు, ప్రజలకి ప్రపంచానికి తెలియజేసే విధంగా మీరు నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ముఖ్యంగా తెలంగాణ కరణం నియోగి బ్రాహ్మణ సంఘం ఒక ఆవిర్భావం గురించి మనం మాట్లాడుకుంటే, ఇందులో కర్ణం నియోగి బ్రాహ్మణ అంటే కర్ణాలు ఉన్నారు, బ్రాహ్మలు ఉన్నారు, నియోగులు ఉన్నారు. అన్నీ సమ్మేళనమే ఈ టీకేఎన్బిఎస్ ఒక ఆవిర్భావం.
ఓకే.
ఈ ఆవిర్భావము ఎందుకు జరిపింది, ఎందుకు చేయాల్సి వచ్చింది అనే పూర్వాపరాలు మనం ఫస్ట్ మాట్లాడుకుంటే, ఒకప్పుడు మనకు తెలుసు గ్రామాల్లో పట్వారీ వ్యవస్థ, కర్ణాలు పట్వారీ అందరికీ తెలుసు. అంటే ఊర్లో ఒక ఒక బిగ్ షాట్ అంటే కర్ణాలు అంటే అబ్బో అది ఒక వాళ్ళ ఇల్లు, వాళ్ళ యొక్క భూములు, వాళ్ళ యొక్క ఎస్టేట్లు, ఆస్థానం అనే ఒక మంచి గౌరవము.
అవును.
ఊర్లో ఉండే పెద్ద మనుషులందరూ కూడా వాళ్ళకి మర్యాద ఇవ్వడం, గౌరవం ఇవ్వడము, వాళ్ళు కూడా ప్రజల కోసం పనిచేసే వాళ్ళు, పేద ప్రజలకి వాళ్ళకు ఉండే ఎక్సెస్ ల్యాండ్ని కానీ వాళ్ళ భూమిని కానీ దానం ఇచ్చి చేసుకోవడానికి ఇవన్నీ కూడా కరణాలు ఒకప్పుడు రాను రాను ప్రభుత్వాల యొక్క కొన్ని నిర్ణయాల వల్ల వాళ్ళ యొక్క అస్తిత్వం కోల్పోవాల్సి వచ్చింది. ముఖ్యంగా ఇందులో మనం రెండు మూడు విషయాలు మాట్లాడుకుందాం. ముఖ్యంగా మొదటిసారి పివి నరసింహారావు గారు ఉన్నప్పుడు ఆయన ఒక కర్ణం బిడ్డ అయినా ఒక నియోగ బిడ్డ అయినా కూడా పేద ప్రజల కోసం సమ సమాజ స్థాపన కోసం సీలింగ్ యాక్ట్ అనేది ఒకటి తీసుకొచ్చాడు. ఆ సీలింగ్ యాక్ట్లో ఫస్ట్ ఎఫెక్ట్ అయింది కరణాలు, పట్వారీలు. వందల ఎకరాలు అంటే వాళ్ళేమీ అక్రమంగా దౌర్జన్యంగా సంపాదించింది కాదు, వాళ్ళ తాత ముత్తాతల నుంచి వచ్చిన పొల భూములని సీలింగ్ యాక్ట్ పెట్టేసి ఒక వ్యక్తికి ఇంతే పొలం ఉండాలి, ఇంతే ఉండాలి అని చెప్పేసి ఏదైతే సీలింగ్ పెట్టాడో దాని ద్వారా ఫస్ట్ కరణాలు పట్వారీలు మీద దెబ్బ పడింది. వాళ్ళ భూములన్నీ కోల్పోయాయి. అందరు ఇచ్చారు, వాళ్ళు ఇచ్చారు, అందరితో పాటు వాళ్ళు కూడా వాళ్ళ భూములను కోల్పోవాల్సి వచ్చింది. దాని ద్వారా కొద్దిగా వాళ్ళ యొక్క ప్రభావం తగ్గింది, వాళ్ళ యొక్క అస్తిత్వం తగ్గిపోతూ ఉంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి బూరుగుల రామకృష్ణారావు గారు, మన మాజీ ముఖ్యమంత్రి. ఆయన ఒక మాజీ ప్రధాని, ఈయన ఒక మాజీ ముఖ్యమంత్రి, ఇద్దరు కూడా మన సమా మన సంఘంలో ఉండేవాళ్ళే.
ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అవును.
ఆయన ఏం చేశాడంటే టెనెంట్ యాక్ట్ తెచ్చాడు. టెనెంట్ యాక్ట్ అంటే ఎవరైతే దున్నుతారో వాళ్ళదే భూమి, ఎవరు చేస్తారో వాళ్ళకే.
సిక్స్టీ ఫార్టీ ఉంది.
అంటే ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అయ్యింది, నష్టపోయింది కేవలం కర్ణాలు, పట్వారీలు వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి దిగజారిపోవడానికి కారణం.
అవును. ఓకే.
వాళ్ళు కూడా ఎంతోమందికి భూములు చేసుకోవడానికి ఇచ్చారు, వాళ్ళు దున్నుకున్నారు, వాళ్ళ పేరు మీద పట్టా అయిపోయింది. దాని ద్వారా కూడా ఒక రెండవసారి వాళ్ళ మీద అస్తిత్వం కోల్పోయింది. ఇంకా ముఖ్యంగా మూడోసారి మనం మాట్లాడుకుంటే ఎన్టీ రామారావు గారు ఎప్పుడైతే ఈ పటేల్ పట్వారీ వ్యవస్థ రద్దు చేశాడో చాలా అంటే చాలా ఇంకా కుదేలైపోయింది వ్యవస్థ.
ఓకే. క్లోజ్ చేస్తున్నారు. వస్తుంది.
పట్వారీలని తీసేసిన తర్వాత గ్రామాల్లో ఇప్పటికీ కూడా ఆ పరిస్థితి ఇంకా దాని మీద నడుస్తూనే ఉంది. ఎందుకంటే ఒక పట్వారీ దగ్గర ఉండే భూమికి సంబంధించిన నక్షాలే కానీ, ఒక రికార్డే కానీ, ఒక పహానీ కానీ అవన్నీ కూడా వాళ్ళకి కంటతా ఉండేది. ఎక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉండేది, ఎక్కడ గైరాన్ ఉండేది, ఎక్కడ శిఖం భూములు, ఎక్కడ దేవాలయ భూములు, ఇవన్నీ ఉండే పట్వారీ వ్యవస్థను ఎవరో ఒకళ్ళు తప్పు చేసినని మొత్తం వ్యవస్థనే రద్దు చేసి గ్రామాల్లో ఇప్పటికీ సమస్యలు పేరుకుపోయి ఎక్కడా కూడా అవి అంటే ఎవరికీ అవగాహన లేక తద్వారా ఈ యొక్క మూడు మార్పుల ద్వారా కాలానుగుణంగా ప్రభుత్వాలు వాళ్ళ నిర్ణయాలు తీసుకోవచ్చు, కానీ ఎక్కువగా ఎఫెక్ట్ అయింది తెలంగాణ కరణం నియోగులు.
ఓకే
తద్వారా చితికిపోయారు, గ్రామాలు వదిలేశారు, గ్రామాల్లో ఉండే ప్రభావం తగ్గిపోయింది, వాళ్ళ యొక్క ప్రాతినిధ్యం తగ్గిపోయింది, వాళ్ళ యొక్క అంటే అస్తిత్వం కోల్పోయి పట్టణాలకు వలసపోయి ఈరోజు ఉద్యోగాలు చేసుకుంటా వేరే వేరే వ్యాపారాలు చేసుకుంటా బతుకుతూ ఉన్నారు.
ఓకే మన కరణం నియోగి సంఘం అనేది ఏర్పాటు చేసినారు. దీని ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు ఏం డిమాండ్ చేయబోతున్నారు త్వరలో?
తెలంగాణ ప్రభుత్వాన్ని మేము ఒక రెండు మూడు డిమాండ్లు చేయబోతా ఉన్నాం. ముఖ్యంగా గత ప్రభుత్వంలో బ్రాహ్మణ సం కార్పొరేషన్ అనేది ఉండేది.
అవును
కార్పొరేషన్ ద్వారా పేద విద్యార్థుల చదువులకు కానీ, విదేశాలకు వెళ్ళి చదువుకోవడం కోసం కానీ, లేకపోతే వాళ్ళలో ఏదైనా వ్యాపారాలు చేసుకోవాలన్నా, ఏదైనా వ్యవసాయానికో పనిముట్లకు దానికోసం అని చెప్పేసి సంక్షేమ పరిషత్ కింద కొన్ని నిధులు ఉండేవి, దానికి ఒక బాడీ ఉండేది, దాని ద్వారా పిల్లలకి కొంత కొంత గొప్ప సాయం అందేది. మరి ఈ ప్రభుత్వంలో అయితే ఇంతవరకు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరగలేదు. దాని ప్రధానమైన డిమాండ్గా మేము రాబోయే రోజుల్లో రేపు జరగబోయే ప్రజ్ఞాపూర్లో మేము ఒకటో తేదీ పెద్ద ఎత్తున రాష్ట్ర స్థాయి సమావేశం పెట్టుకున్నాం. అందులో మొదటి డిమాండ్గా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మా యొక్క ప్రా మొదటి ప్రాధాన్యత.
మేడం, ఇప్పుడు యాక్చువల్గా మీరు రాష్ట్ర స్థాయిలో కూడా ఒక అధ్యక్షురాలు ఉన్నారు. గతంలో కరణం ఇప్పుడు పట్వారీ వ్యవస్థ కోసం కూడా మీ భర్త గారు ధర్మాపురం వేముల కిషన్ రావు గారు కూడా మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షులుగా ఉంటూ ఎన్నో రకాల పట్వారీ వ్యవస్థ సంఘం కోసం కూడా ఎంతో కష్టపడ్డారు. ఈరోజు మీ కుటుంబంలో ఇటు సైడ్ భార్య, ఇటు సైడ్ భర్త సమాజం కోసం ఇంత కష్టపడుతున్నారు. దీన్ని దీన్ని ఏ విధంగా చూడొచ్చు మేడం?
సమాజం కోసం అని కాదు కానీ పేద వాళ్ళ సంక్షేమం కోసం మన వంతు సహాయం అందిద్దాము, మనకుండే పరిధిలో పది మందికి సాయం చేద్దాము.
అవును
ఎందుకంటే మాకు మా కుటుంబ పరంగా వచ్చిన పట్వారీ వ్యవస్థ, మాకు గతంలో నాలుగు గ్రామాల పట్వారీ చేసేవాళ్ళు, మా మామగారు తర్వాత మా వారు చేసేవాళ్ళు.
అవును
ఆయన కూడా పట్వారీల సమస్యలు ఏమున్నా కూడా ప్రభుత్వం దృష్టి అంటే సేవాభావం అనేది ఇందులో స్వార్థం కాదు. ఒక మహిళగా నేను మహిళకు కావాల్సిన కార్యక్రమాలు నేను తీసుకుంటున్నాను, ఆయన కులపరంగా కానీ కరణాలకు సంబంధించిన సమస్యలు కానీ అంటే ముందు నుంచి ఒక సేవాభావం ఉంది.
అవును.
దానివల్ల మాకు చేయడంలో ఒక తృప్తి ఉంటుంది, పది మందికి సాయం చేయడంలో. దాన్నే మేము ఖచ్చితంగా పనిచేస్తాం వాటి కోసం.
మేడం, ఇప్పుడు మీరు దాదాపు ఇప్పుడు సెన్సార్ బోర్డు సభ్యురాలుగా ఉన్నారు, తర్వాత ఎన్నో కార్యక్రమాలు కూడా చేస్తున్నారు, రాష్ట్ర స్థాయిలో చేస్తున్నారు. అంతేకాకుండా గతంలో కూడా కరోనా కష్టకాలంలో కూడా మీరు ఎన్నో రకాలుగా సమాజం కోసం ఎన్నో రకాల సేవ చేశారని కూడా మాకు తెలిసింది. ఇన్ని రకాల సేవ చేస్తున్నారంటే ఇప్పుడు నెక్స్ట్ ఫ్యూచర్లో ఒక కాన్సెప్ట్ ఏదైతే కరణం నియోగి బ్రాహ్మణ సంఘం కోసం ప్రతిష్టమైన సంస్కరణలు తీసుకొస్తారనేది నమ్ముతున్నామో, తద్వారా మీరు ఏదైతే మీ మీరు అనుకున్నారో ఆ లక్ష్యాలను సాధించాలని మేము మిత్రా న్యూస్ ఛానల్ కూడా ఆకాంక్షిస్తుంది. ఇది ఈరోజు మన సబ్జెక్ట్. తన కోసం చేసే పనులు తనతోనే అంతరించిపోకూడదని, పది మంది కోసం చేసే సేవలు పది కాలాల పాటు నిలిచి ఉంటాయని నమ్మే వ్యక్తి మేడం శ్రీమతి జయశ్రీ గారు. ఈరోజు మిత్రా న్యూస్ ఛానల్ నుండి మహబూబ్ నగర్ ఎంవి రమణ.